విజయ్, ఏమైంది? ఎందుకు అలా ఉన్నావు?
ఇంతవరకు నాకు మా అక్కకు అంతర్యుద్ధం మాత్రం జరిగింది. ఇప్పుడు బహిరంగంగా జరగబోతుంది. ఇంకొద్ది క్షణాల్లో మా అక్క నన్ను అరెస్ట్ చేసిన చేయొచ్చు.
విజయ్!
భయపడకు. ఆ జావేద్ అంతం చూసేంత వరకు నేను నిద్రపోను. అందుకే మళ్ళీ మనం కలుసుకోగలుగుతాం లేదోనని నీతో చెప్పి వెళ్ళడానికి వచ్చాను.
అంతేనా విజయ్? మనిద్దరం కలుసుకోవడం ఇదే చివరిసారైతే నువ్వు చెప్పవలసింది ఇంతేనా? ఇంకేమీ లేదా?
I'm sorry Rekha, I'm sorry. మీరెవరో నేనెవరో అయినా ఇన్నాళ్ళు సొంత మనిషి కన్నా ఎక్కువగా ఆదరించావు. నేను ఒక హంతకుడిని తెలుసు కూడా మనస్ఫూర్తిగా సహాయపడ్డావు. నేనేం చేసినా ఈ రుణం తీర్చుకోలేను. అడుగు రేఖ, ఈ క్షణంలో నీకేం కావాలో నేను ఇస్తాను.
మాట తప్పవుగా?
రేఖ,
అయితే ఇక్కడే ఈ క్షణంలోనే నా మెళ్ళో తాళికట్టు విజయ్.
రేఖ,
మాట తప్పనన్నావుగా?
బట్ బట్ నీది కోరాని కోరిక రేఖ. నేను ప్రాణాలు తీసే రాక్షసునైతే కావచ్చు, అంత మాత్రాన చూస్తూ చూస్తూ ఒక ఆడపిల్ల జీవితాన్ని నాతో పాటు నాశనం చేసేంత కిరాతకుని కాను.
కానీ విజయ్, అక్కర్లేని మనువుతో నూరేళ్లు బ్రతకాలని ఏ ఆడది కోరుకోదు. మనసుకు నచ్చిన మనిషితో మూడు ఘడియలు బ్రతికి చనిపోయినా చాలని అనుకుంటుంది. ఇప్పుడు నా చావు బ్రతుకులు రెండు నీ చేతుల్లో ఉన్నాయని గుర్తుంచుకొని వెళ్ళు విజయ్, వెళ్ళు.
నన్ను క్షమించు రేఖ, నా మీద ఇంత గాఢంగా ఆశలు పెంచుకున్నావు అనుకోలేదు. నీకు ఇప్పుడే మాటిస్తున్నాను, నా కథకు ముగింపు ఎలా ఉన్నా నిన్ను నేను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను రేఖ, తప్పకుండా చేసుకుంటాను.
విజయ్,
అవును రేఖ, ఇంతకాలం నా ద్వేషం కోసం బ్రతికాను. ఇప్పుడు నీ ప్రేమ కోసం ఒక్క క్షణం బ్రతికినా చాలనిపిస్తుంది
విజయ్, విజయ్.
రేఖ.